తీసుకున్నా గుడికాడికి వెళ్ళాం, లైటింగ్ ఎర్రటి కనబడుతుంది.
ఏ నాన్న పడతావు. అరే చూడు, అది తగులుతుంది, ఆర్సీ తగులుతుంది. మీ గురువుకి రమ్మ రమ్మను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని, ఆ అసిరి తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇగోండి, ఈ ఆర్సీ వచ్చేసి కొత్తగా కట్టారు. నిన్న వీడియో వచ్చేసి నేను ధూపం పట్టుకునే ఉన్నాను కదండి. నిన్నటి వీడియో వచ్చేసి సరిగ్గా అయితే మా కుర్రోడైతే సరిగ్గా తీయలేదు, నిలువుగా తీశారు, క్షమించగలరు అందరూ. ఇగో ఇది ఇది ఆర్సీ కట్టారు, ఇది కొత్తగా. ఇక్కడ అగో అసిరి తల్లి, అక్కడ అగో ఆ చెట్ల దగ్గర మీకు ఇంతకుముందు గత నిన్నటి వీడియోలు అయితే మంచిగా అయితే చూపించాను. మంచి లైటింగ్ అయితే కడతారు ఇక్కడ. ఇది అసిరి తల్లి సదురు, ఇది ఇదనమాట. ఇక ఈ రోజు నుంచి ప్రోగ్రాలు అండి. ఈరోజు హరిచంద్ర ప్రోగ్రాం. ఇంక ఈ రోజు నుంచి ఇంకా సోమవారం మంగళవారం నుంచి ప్రోగ్రాలు వరకు ఉంటాయండి.
ప్రోగ్రాం కోసం అయితే స్టేజీ అయితే వేస్తున్నారు.
ఆడెందుకో దీని చేద్దామా? ఏదో సక్కేసింది డైరెక్ట్.
మరి ఈరోజు హరిచంద్ర ప్రోగ్రాం వేస్తారట, త్వరగా నాకు అన్నం పెట్టి నేను వెళ్తాను ప్రోగ్రాంకి.
అలాగే పెడతాను.
ఇది లాభమేనే హరిచంద్ర ఫ్రెండ్ ఫ్రెండ్ ఈ ఆటో డ్రైవరు చాలా మంచిగా చక్కగా అంటాడట.
చూద్దామైతే
ఏ అమ్మా ఏటి చేస్తున్నారు?
పాప ఉంది.
ఏటమ్మా ఏటి? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇగో ఇగో అమ్మలు హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, ఇలాగ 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 చెప్పు.
బాయ్ చెప్ప, బాయ్.
పప్పి ఇచ్చి అమ్మా, పప్పి ఇలాగా ఇలాగ ఇచ్చి అమ్మా అమ్మలో ఇలాగ ఇలాగని ఓసే.
పంపించి పంపించి.
చూడండి మొత్తం పెయింటింగ్ అయితే అయిపోయింది. నీట్గా అయితే పెయింటింగ్ అయితే వేస్తారు కుర్రలు. లాస్ట్ టైం అయితే నేను ఈ పెయింటింగ్ని అయితే నేనైతే చూపించలేకపోయాను, ఎందుకంటే మరి ఫినిషింగ్ చేసేటప్పుడు అయితే నేను చూ చూపించలేకపోయాను. ఇక ఇవంతా అంటే ఫినిషింగ్ అంటే గ్రిల్స్కి వాటికి వేయడమే నేను చూపించలేదు. ఇక ఇట్లా డోర్కి అలాగే గ్రిల్స్కి వేసారు, బాగా వేసారండి. అమ్మా లైట్ వేయరా నాన్న. ఇదిగోండి ఇవి గ్రిల్స్కి వేసారు. ఇంకా మా అన్నయ్య కొడుకు వేసాడు. నాన్న హాయ్ చెప్పురా, వాడే వేసాడు పెయింటింగ్ అయితే. ఇదిగోండి ఈ గ్రిల్స్కి ఇది ఫైనల్గా. అలాగే రాత్రి చూపిస్తున్నాను మరి ఇంకెందుకు ఎందుకులే అనేసి. ఇదిగోండి ఇది పైన ఈ రెడ్ కలరు హైట్లో, అలాగే అగో నీట్గా అయితే వేసాడు పెయింటింగు. ఇంకా ఈరోజైతే ఫస్ట్ స్టార్టింగ్ ప్రోగ్రామ్ చాలా చక్కగా జరగబోతుంది. హరిశ్చంద్ర పద్యం అండి, బాగుంటుంది సత్య హరిశ్చంద్ర. మరి మీరు కూడా చూసేద్దరు కానీ అలాగే ఎలా ఉందో ఏంటన్నది, ఎందుకంటే అక్కడ మాట్లాడలేము, ఓన్లీ లైవ్ చూపించడానికే. అక్కడైతే నేను మాట్లాడలేను కాబట్టి మీరు ఎలాగుందో ఏంటన్నది అయితే ఖచ్చితంగా మీరు ఒక లైక్ ఇచ్చి అలాగే కామెంట్ కామెంట్ రూపంలో చెప్పండి మాకు.
ఏటి కూర ఉండేవు మరి?
ఏ కూరగాయలు రాలేదు బావా.
ఊర్లోకి రావు మరి. ఏంటంటే ఎక్కువ శాతం ఇన్నాలంటే బండి మీద బుర్రుని వచ్చేసేవాళ్ళు, ఇప్పుడు రావు.
ఉల్లిపాయ కూర వండా.
ఏటిది ఇంతకీ?
ఉల్లిపాయ
ఉల్లిపాయ కూర. బా మటన్ కూరలో వండే భలే ఉంది, కలర్ అయితే సూపర్ ఉంది. ఉల్లిపాయ కూర కూడా బాగుంటుంది కుమారి, ఇలా దగ్గర వండుకుంటే నాకు చాలా ఇష్టం. అయ్యి కూర చాలే. చిన్న ఉల్లిపాయలు కాకుండా పెద్ద ఉల్లిపాయలు వండామనుకో మనము, చాలా టేస్టీగా ఉంటుంది కుమారి.
ఉమ్. వందకు ఆరు కేజీలు బావా. ఉమ్.
మంచి టేస్ట్ ఉంది.
కేజీ.
ఏం పోతున్నావమ్మా?
కష్టమైన మహాపుణ్యక్షేత్రమైన ఈ వారణాసిని దర్శించింది దేవి. చూడు, ఈ వారణాసి భక్తయోగ పతంన్యాసి వారణాసి భవదురిత సాధ్యవకరాసి వారణాసి స్వర్ణధీతట సంభాసి వారణాసి దేవి, ఈ పవిత్రమైన కాశీ క్షేత్రముల వాసి వారణాసి దేవి, కాశీ విశ్వేశ్వరుని దర్శించి గుర్తుమురమ్మిది.
కాశీ విశ్వనాథ, కాశీ విశ్వనాథ. హే చంద్రచూడ మదనాంతక శూలపాణి కాలో గిరీశ గిరిజేశ మహేశ శంభో. హే పార్వతీ హృదయ వల్లభ భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. పరమేశ్వర కాశీ విశ్వనాథ, ఎన్నాటికి నీ భక్తుల భాగ్యము కలిగిందయ్యా.
ఓం నమః శివాయ. శంభో శంకర.
భవవేద సారా సదా నిర్వికార భవవేద సారా సదా నిర్వికార సదా ప్రభో నీవే హర మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో శంభో.
అయ్యా,
ఎంతకాలం ఇట్లా ముక్కబట్టలు కూర్చొని తములమ్మ అలయక అలయక గోపురము నన్ను మాటల
నక్షత్రేశ్వర, తొందరపడుకుము నాయన.
ఏమయ్యా తొందరపడవద్దు.
హరిశ్చంద్ర,
అయ్యా,
తొందర పడవలని నీతులు చెప్పుతున్నానే. బాగు బాగు, అన్నిటికీ కాలు చాచిన నీకు ఇప్పుడేమో చంద్రయ్యా. రాజా పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల రాజా
కాలగతి కాలగతి సర్వ సంపదల్ గోలుపోవా సిరి నాకు మీరును మీకు నేనే. కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, మిగిలిన సిరి మిగిలిన సిరి నాకు మీరు, మీకు నేనే కదా స్వామి.
అంతే కదా, అంతే కదా దేవి.
బానిసగా
బానిసగా
బానిసగా నన్ను ఏ కలవానికేమి ఒప్పుకొనుడు.
అంతటి రాజచంద్రునకు ఆత్మదేవై కవి పంత కాంత విశ్రాంత యశో విశాలుని భుజంపులు పాలుని ఇల్లు తెచ్చి భాషంతకుల ప్రసిద్ధికొక బండె ఒక్కనికి ఒక్కనికి బానిసగా తెగ నమ్ముకొందునా.
ప్రాణేశ్వర.
ఇప్పుడు మహత్తులారా, గుణముల గుంటి గుణముల గుంటి కల్పుల మేల్పంతి పుణ్యపింపుల ఇలువున పునభోజపంతి కట్టుల యందు అవి కట్టు ఎందు సామంతియగు అది నా కళాకారులు, కళాభిమానులు పాత్రుని పాత్రుని బాలాజీ గారు నన్ను ఆశీర్వదిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే పెద్దలు పూజ్యులు కంచు తిరుమల గారు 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 నన్ను ఆశీర్వదిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి కళాభివందనములు. అలాగే పెద్దలు రామరాజు శివాజీ గారు, హరిబాబు గారు సోదరులు నన్ను ఆశీర్వదిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి ఆ షిరిడి సాయిబాబా ఎల్లవేళలా కాపాడుగాక. వారికి హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే రూపాయలు కానుక ఇచ్చారు. వారికి హృదయపూర్వక కళాభివందనములు. అలాగే పెద్దలు పూజ్యులు శక్తి.